వాళ్ళ హృదయం ఎలాగుంటుందండి? అయ్యో మాకు సంతానం కావట్లేదు, మాకు సంతానం కావట్లేదు అని చెప్పి చాలా బాధపడతారు. చాలా రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఎంత చేస్తారంటే ఆ పిల్లల కోసము ఆస్తులను అమ్మటానికైనా సిద్ధపడతారు. పిల్లలు నిజంగా రకరకాలైనటువంటి సాంప్రదాయాలను బట్టి కావచ్చు, ఆచారాలను బట్టి కావచ్చు, సంస్కృతిని బట్టి కావచ్చు, మాకు వారసులు కావాలి. నేను ఏదో అక్కడ ఎక్కడో అనుకోకుండా ఒక మాట పాటల రూపంలో విన్నాను. పాడె మోయటానికి, మా చిన్నాన్న వాళ్ళ కార్యక్రమం దగ్గరనే, పాడె మోయటానికి కొడుకులు కావాలి, చనిపోయినప్పుడు ఏడవటానికి కూతుర్లు కావాలి అని. అబ్బా, ఎంత ఆలోచన పెట్టుకున్నారు, ఎంత ఆశ కలిగి ఉన్నారు. సరే, మోయటానికైనా లేదా ఏడవటానికైనా అన్నిటికంటే ముఖ్యంగా మేము ముసలివారమైపోయిన తర్వాత మా పిల్లలు మాకు ఆసరగా ఉంటారు, మమ్మల్ని కాపాడుకుంటారు, మమ్మల్ని సంరక్షించుకుంటారు అనేటువంటి ఆశ కలిగి పిల్లలు కావాలి, ముమ్మాటికి ఏది ఏమైనా సరే మాకు పిల్లలు కావాలి అనేటువంటి బలమైనటువంటి ఆలోచన కలిగి ప్రయత్నం చేస్తారు. దేవుడు కృప చూపించి పిల్లలని అనుగ్రహిస్తాడు. ఆయన ఇస్తున్నాడు కాబట్టే ఈరోజు ఈ ప్రపంచంలో ఎంతమంది ఉన్నారండి. ఆయన ఇచ్చాడు గనుకనే మనం మన తల్లిదండ్రులకి పిల్లలముగా ఉన్నాం. ఆయన ఇచ్చాడు గనుకనే మన పిల్లలు మనకు పిల్లలుగా ఉన్నారు. ఆయన ఇవ్వకపోతే పిల్లలు లేరండి, మనము లేము. నిజం. ఇదిగో ఈ చిలక దున్ని ఇందులో విత్తనం వేస్తాం మనం, అంతే. కానీ ఆ విత్తనానికి మొక్క రావటానికి మనం ఏం చేస్తామండి? ఏ ఇంజక్షన్లు కానీ, లేకుంటే దాని నుండి దారం పెట్టి లాగటం కానీ, అంటే మొక్కను మనము మొలిపించలేము. అలాగే దంపతులైనటువంటి వారికి గర్భఫలమును దేవుడు ఇస్తున్నాడు. మరి ఇచ్చినటువంటి దేవుడు ఎందుకు ఇస్తున్నాడు అనేటువంటిది ఒకటి ముఖ్యం. రెండవది, మనకు బహుమానముగా ఇచ్చాడు అనంటే ఆ బహుమానము యొక్క ఉద్దేశము ఏమిటి అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మనకి రకరకాలైనటువంటి బహుమానాలు ఇస్తారు. ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలకి ఏదైనా కొని ఇచ్చారనుకోండి, ఒక ల్యాప్టాప్ కావచ్చు, ఒక సెల్ ఫోన్ కావచ్చు, ఇంక ఇతరత్రమైనటువంటి వస్తువులు ఏమైనా కావచ్చు. అవి కొని ఇచ్చినప్పుడు ఉద్దేశం ఏంటండి? వీటి ద్వారా మా పిల్లలు బాగా చదువుకొని బాగా మంచి ప్రయోజకులు అవ్వాలి అని. అంటే ఏ ఫలము ఇవ్వబడినా కూడా దాని వెనకాల ఒక పరమార్థము ఉంటుంది.
ఒకానొక కాలంలో మానోహ అనేటువంటి ఒక వ్యక్తి, దంపతులుగా వాళ్ళు చాలా పెద్దవారైపోయారు. వారికి పిల్లలు లేరు, వారు మొక్కని మొక్కులు లేవు, పడని బాధలు లేవు. అయితే వారి యొక్క మొరను ఆలకించినటువంటి దేవుడు ఆ లేటు వయసులో కుమారుణ్ణి అనుగ్రహించాడు. తల్లిదండ్రులకు చెప్పాడు, ముఖ్యంగా తల్లికి చెప్పాడు, అమ్మా నేను నీకు సంతానాన్ని ఇస్తాను, అయితే ఒక మాట, నువ్వు ద్రాక్షారసమునే కానీ మద్యమునే కానీ అలాగే తినకూడనటువంటి నిషేధిత ఆహారమునే కానీ నీవు తినకూడదు అని చెప్పాడు. నిషేధిత అంటే మీరేదో అనుకున్నారు, మనం మామూలుగా తొండలు బల్లులు తినం కదా, లైక్ that. అలాంటివి కొన్ని దేవుడి జాబితాలో చెప్పాడు. ఇవి తినొచ్చు, ఇవి తినకూడదు అని చెప్పాడు. ఇవి తినకూడదు అని చెప్పాడు. అప్పుడు ఆ తల్లి పిల్లలు కావాలి కదా, కాంక్ష కదా, దానికోసం ఏం చేస్తుంది? ఇప్పుడు పత్యం చేస్తుందా చేయదా? తప్పకుండా చేస్తుంది. అన్నట్టుగానే ఆమె మద్యము తీసుకోలేదు, ద్రాక్షారసం తీసుకోలేదు, తినకూడనటువంటి ఆహార పదార్థాలని తినలేదు. నవమాసాలు గడిచాయి, పండంటి కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడు ఎదిగినప్పుడు అని ఒక మాట బైబిల్లో ఉంటుందండి. కుమారుడు ఎదిగినప్పుడు దేవుడు బహుగా ఆశీర్వదించెను అన్నాడు. ఇక్కడ జాగ్రత్త గమనించండి. కుమారుడిని ఇస్తాను అని దేవుడు చెప్పాడు, కానీ ఇవ్వబడినటువంటి కుమారుడు పెరిగి దేవుని యొక్క ఆశీర్వాదానికి పాత్రుడై నీతిమంతుడు అనేటువంటి ఒక పేరును జాబితాలో లిఖింప చేసుకోగలిగాడు అనంటే ఆ క్రెడిట్, ఆ ధన్యత, ఆ పేరు ఎవరికి దక్కుతుంది చెప్పండి?
తల్లికి,
ఎవరికి దక్కుతుంది? సంసోనుక, వాళ్ళ అమ్మక?
అమ్మకి.
ఏమండి, వాళ్ళ అమ్మకు దక్కుతుంది. అంటే నాన్న కూడా ఉంటాడు, అంటే అమ్మా నాన్నలకి దక్కుతుంది. ఎందుకంటే ఏదైనా సరే పిల్లలను మనము ఏ రకంగా పెంచుతామో వారు పెద్దవారైనప్పుడు ఆ రకంగానే ఉండటానికి అవకాశము ఉంటుంది. అందుకే ఇందాక చెప్పారు కదా, బాలుడు నడవవలసినటువంటి త్రోవలో, మైకయ్య, బాలుడు నడవవలసినటువంటి త్రోవలో వాడిని నడిపించిన ఎడల వాడు వృద్ధుడైనను తొలగిపోడు.
తొలగిపోడు.
అలాగే మనం వాడుకలో ఒక మాట చెప్పుకుంటూ ఉంటాం కదా, ఏంటది? మొక్కై వంగనిది మ్రానై వంగదు. అంటే అది చక్కగా పెరగాల, వంకరగా పెరగాల, ఎలా పెరగాలి, ఏం కథ అని చెప్పేసి మనం చిన్నప్పుడే నిర్ణయించాలి. మీరు చూసారా ఎప్పుడైనా మార్కెట్లో పుచ్చకాయలు అని దొరుకుతాయి. ఆ పుచ్చకాయల డిజైన్లు కొన్నేమో కోడిగుడ్డ ఆకారంలో ఉంటే కొన్ని డబ్బా ఆకారంలో ఉంటాయి. డబ్బా మామూలుగానైతే కోడిగుడ్డ ఆకారంలో వస్తూ ఉంటాయి, లేదా గుండ్రంగా వస్తూ ఉంటాయి. కానీ డబ్బా ఆకారంలో రావటానికి గల కారణం ఏంది అని అంటే, అది కాయగా, పువ్వు నుండి కాయగా బయటకు వస్తున్న తరుణంలోనే దాని చుట్టూ వీళ్ళు ఏం చేస్తారంటే ఒక బాక్స్ని అమరుస్తారు. ఇప్పుడు అది ఆ కాయ పెరుగుతున్న కొలది ఆ బాక్స్ యొక్క డిజైన్ బట్టి అది ఆ ఆకారంలోనికే రావటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అంటే ఆ కాయ లేదా పండు ఏ ఆకారంలో రావాలి అనేటువంటిది రైతు ముందే నిర్ణయించుకొని అది లేత వయస్సులో ఉన్నప్పుడే దాన్ని ఆ రకంగా మలచటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ప్రియ దేవుని వారలారా, అలాగే సంసోను అనేటువంటి ఒక కుమారుడు ఆయన పిల్లవాడుగా ఉన్నప్పుడు ఎక్కడ ఎదిగాడట అండి? జాగ్రత్తగా గమనించండి. ఇందాక ఢిల్లీ పబ్లిక్ స్కూల్ గురించి మాట్లాడారు, మరి సోషల్ వెల్ఫేర్లో ఎన్నో మనం చూస్తున్నాం. ఇక చైతన్య తెలుసు మనకి, నారాయణ తెలుసు, రకరకాలైనటువంటి విద్యాలయాలు మనకు తెలుసు. అక్కడికి ఎందుకు పంపిస్తున్నాం? మా పిల్లలు బాగా చదువుకోవాలి, సైంటిస్టులు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలి, డాక్టర్లు అవ్వాలి, లేకుంటే ఏదో గవర్నమెంట్ నౌకరీ సంపాదించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో పంపుతున్నాం. మంచిదే, కాదనటం లేదు. మీరు ఒక మాట మీ గుండెల మీద చెయ్యి వేసుకొని ఆలోచించండి. ఈరోజు పిల్లలు బాగా చదువుతున్నారు, మంచి మార్కులు తెచ్చుకుంటున్నారు, అవసరమైతే ఉద్యోగాలు సంపాదిస్తున్నారు. కానీ ఆ పిల్లలకి రావలసినటువంటి లేదా కావలసినటువంటి సభ్యత, సంస్కారము వస్తున్నదా? కనీసం పెద్దలతో ఎలా మాట్లాడాలనేటువంటి విజ్ఞత వాళ్ళకి తెలుస్తున్నదా? రుచికరంగా ఒక మంచి మాట మాట్లాడగలుగుతున్నారా? సౌమ్యంగా ఉండగలుగుతున్నారా? కారణం ఏంటంటే పాఠశాల.